మరి వ్యక్తిగతంగా మాట్లాడే మాటలు కూడా గతంలో మనం చూసినాం, వేరే ఛానల్ మీద చేస్తే కూడా భౌతిక దాడులు జరుగుతున్నాయి. అవి ఏమైనా దూరం చేయాలి, ఆ దాడులను ఖండిస్తున్నాం. కానీ దూషణ కూడా దూరం ఉండాలి. బీసీలను కూడా మనం ఏం కావాలనుకుంటున్నాం? హక్కు కావాలనుకుంటున్నాం. మన కోసం హక్కు ఇయ్యమంటుంది. రాజ్యాంగబద్ధంగా మీకు హక్కు రావాలి, మీరు పాలించుకోని చెప్తుంది. గత ప్రభుత్వాలు చేయలేకపోయినాయి. నువ్వు తిట్టు, నువ్వు రాజకీయంగా ఎదగడం కోసం మేం బీసీలం, మేము ఎదుగుతాం, మేము పాలించుకుంటామని చెప్పు, మేము పాలనని చెప్పు. కానీ వ్యక్తిగత దూషణలా ఆమె ఏం చెప్తున్నది? నువ్వు అధికారం తెచ్చుకోమని చెప్తున్నది, నీకు అధికారం ఇస్తా అంటున్నది. అధికారం తెచ్చుకోవడం కోసం ఇప్పటి వరకు దేశంలో ఎప్పుడు కానీ ఉద్యమాలు ఏమైనా కానీ నువ్వు మంచిగా ఉండాలని చెప్పి స్వాగతించి మద్దతిచ్చిన వాళ్ళని ఎవరిని కూడా వ్యక్తిగత దూషించిన పరిస్థితి లేదు. వ్యక్తిగత దూషణతో బీసీ ఉద్యమాన్ని నీరు కాచి బీసీ రావాల్సిన హక్కులని మరి ఆపడం కోసం భాగం అనిపిస్తుంది. ఎందుకంటే చాలా వరకు చూస్తున్నాం, ఏదైతే 1952లో కాకకాని కమిషన్ ఏర్పాటైతే 78 దాకా అమలు కాలేదు. 78లో మండల కమిషన్ వస్తే, ఏదైతే బీపీ మండల కమిషన్ వస్తే 90 దాకా అమలు కాలేదు. ఇప్పుడు కూడా తెలంగాణ ఉద్యమంలో 2009లో మరి చిదంబరం గారు ప్రకటిస్తే ఆ ప్రకటనని వెనక తీసుకొని 2014 వరకు కూడా ఎంతో మంది ఆత్మహత్యలకు ఉద్యమాలకు బారితీసింది.